హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అక్షయ్, అవని, మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి, ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. ఇకపై ఎటువంటి పెద్ద నిర్ణయాలు తీసుకుని ఇంటి నుండి వెళ్ళాలని అనుకోవద్దు అనగానే, మామయ్య మిమ్మల్ని బాధ పెట్టేది ఏది ఇకపై జరగదు. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను, శ్రీకర్ శ్రేయాలు కూడా ఇంటికి వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను అనగానే, అమ్మ అవని, ఆ విషయంలో నేను ఎలాంటి నిర్ణయం తీసుకోను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు రాజేంద్ర ప్రసాద్ గారు. ఇది ఇలా ఉండగా పల్లకి పల్లవికి వాళ్ళ నాన్నగారు ఫోన్ చేస్తారు. అమ్మ పల్లవి, ఎక్కడికి వెళ్ళావు? నీకు మార్నింగ్ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసినట్టే చేసి నువ్వు మాత్రం ఫోన్లో మాట్లాడలేదు, నీ ఫోన్ పోయిందా అని అంటారు. డాడీ, నా ఫోన్ పోలేదు, ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళాను. నీకు ఒకటి తెలుసా, ఆ అవని శ్రీకర్ శ్రేయాల పెళ్లిని జరిపించింది, ఇక వాళ్ళిద్దరినీ ఒకటి చేసింది అనగానే, అవునా, ఎలా అమ్మా అని అంటారు. జరిగిందంతా చెప్తుంది. అంటే ఆ అవనిని తక్కువ అంచనా ఇకపై వేయకూడదు, తను ఖచ్చితంగా నిన్ను ఓడిస్తూ తను గెలుస్తూనే ఉంటుంది అని అంటారు. అవును డాడీ, నేను అనుకున్నట్టు ఈ ఇంట్లో ఏమీ జరగటం లేదు అనగానే, చూడమ్మా నువ్వు టెన్షన్ పడద్దు, ఇంకొక అవకాశం వచ్చేదాకా వెయిట్ చేయి అని అంటారు. సరే అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది పల్లవి. ఇంతలో కమల్ వస్తారు. ఏంటి పల్లవి, ఎవరితో మాట్లాడుతున్నావు అనగానే, ఆ మార్నింగ్ మీ వదిన అన్నయ్య పెళ్లి చేశారు కదా, అదే మా డాడీకి చెప్తున్నాను అనగానే, అవునా, మామయ్య అత్తయ్య కూడా వస్తారా అని అంటారు. వాళ్ళెందుకు వస్తారు అని చెప్పి అంటుంది. సరే పల్లవి, నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను అనగానే, ఎలా ఉండడం ఏంటి, మనిషిలా ఉన్నావు అని అంటుంది. మనిషిలా ఉన్నానా, రొమాంటిక్గా ఉన్నానా? ఎప్పుడు నువ్వు శుభ్రత శుభ్రత అంటావు కదా, ఇప్పుడు నన్ను చూసి నీకేమనిపిస్తుంది అని అంటారు. ఏమీ అనిపించటం లేదు. సరే, నీకేదైనా అనిపించాలి అంటే నేను ఒకటి చేస్తాను అని చెప్పి వెనక నుండి తన నడుం పట్టుకుంటారు కమల్. ఏయ్ వదులు అనగానే, ఇప్పుడేమనిపిస్తుంది అని అంటారు. అంటే అని అంటుంది. ఇప్పుడేమనిపిస్తుందో తెలుసా, నిన్ను ముద్దు పెట్టుకుంటే బావుండని నీకు అనిపిస్తుందని నాకు అర్థమైంది, అందుకే ఒక ముద్దు పెట్టనా అని అంటారు. ఏంటి వీడు నన్ను ఇలా పట్టుకున్నాడు అని చెప్పి, బావా నేను చెప్పింది మర్చిపోయావా అనగానే, మర్చిపోవడం మర్చిపోకపోవడం ఏంటి పల్లవి, మన ఇద్దరం అనుకోకుండా పెళ్ళయింది, ఇప్పుడు మన ఇద్దరం కలిస్తే తప్పేముంది అని అంటారు. వీడికి ఏమీ తెలియదని అనుకున్న వాళ్ళది తప్పు, అన్నీ తెలుసు అని చెప్పి, వెళ్ళు నేను ఫ్రెష్ అవ్వాలి అని చెప్పి గబగబా టెన్షన్గా ఇక వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది పల్లవి. ఇక కమల్ నవ్వుకుంటూ ఉంటారు.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక అమ్మమ్మ గారు మాత్రం ఈ అవని ఎప్పుడూ నా మనవరాల్ని డామినేట్ చేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మమ్మ, నిన్న మీ కాలు బాగోలేదు అన్నారు, ఇప్పుడు ఎలా ఉంది అని అంటుంది అవని. ఏ, నువ్వు వచ్చి మసాజ్ చేసావా? నా మనవరాలు కాబట్టి మసాజ్ చేసింది అని చెప్పి ఇక లోపల అనుకుంటూ ఉంటే కమలంటారు, అయ్యో వదినా, నానమ్మ నిన్ను పొగుడుతుంది, నువ్వుంటే ఇలాంటి పరిస్థితే వచ్చేది కాదని కాదు నానమ్మ అని అంటారు. ఇక అక్కడి నుండి అవని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ గారు హాల్లోకి వస్తారు. అక్షయ్, అక్షయ్ అని అంటారు. నాన్నగారు ఏమైంది అనగానే, మన ఇంట్లో దొంగతనం జరిగింది, మన కబ్బోర్డ్లు ఓపెన్ చేసి లోపల సీక్రెట్ సీక్రెట్ క్యాబిన్ కూడా ఓపెన్ చేశారు అనగానే, అవునా నాన్న, అంటే ఎప్పుడు జరుగుంటుంది అనగానే, ఏమో నాన్న తెలీదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అని అంటారు. సరే నాన్న ఇప్పుడే ఇస్తాను అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ కాల్ చేస్తారు అక్షయ్. ఇక ఇన్స్పెక్టర్ హుటాహుటిన ఇంటి లోపలికి వచ్చి అంతా ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. అన్ని చోట్ల నుండి చూస్తూ ఉంటారు. దొంగ దొంగతనం చేసుకుని తీసుకువెళ్లారు అంటే ఎటువైపు నుండి వెళ్లారు అని చెప్పి ఇల్లంతా పరీక్షిస్తారు. ఇక కబ్బోర్డ్లో ఉన్న సీక్రెట్ లాకర్ని ఓపెన్ చేస్తారు. ఇక ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ అసలు ఈ సీక్రెట్ తాళం కీస్ ఎవరి దగ్గర ఉండవు, నా దగ్గర, అక్షయ్ దగ్గర. అలాంటిది ఇప్పుడు ఆ కీ అనేది ఓపెన్ చేశారు అంటే అనగానే, మరి మీరైనా ఓపెన్ చేయొచ్చు, అక్షయ్ గారైనా ఓపెన్ చేయొచ్చు, మరి మూడో వ్యక్తికి ఎలా తెలుసుంటుంది అనగానే, ఖచ్చితంగా తెలుస్తుంది, ఎందుకంటే అక్షయ్ గారు ఇచ్చి ఉండొచ్చు అని అంటారు. అంటే ఇన్స్పెక్టర్, నా భర్త కావాలని ఇలా చేస్తారని ఎలా అంటారు అని అంటుంది అవని. చూడండి మేడం, కావాలని చేయడం కాదు, ఒక్కొక్కసారి మనం లేకపోతే వాళ్ళని నమ్మి మనం కీసి ఇవ్వచ్చు కదా, అలా కీ తీసుకోవచ్చు కదా అని అంటారు. అంటే నేను అలాంటి పనులు ఎప్పుడు చేయను, కానీ ఇంట్లో దొంగతనం జరిగింది, కీస్ మా డాడీ దగ్గర నా దగ్గర మాత్రమే ఉంటాయి, ఆ దొంగ ఎవరు అన్నది త్వరగా తేల్చండి అని అంటారు అక్షయ్. అదే పనిలో ఉన్నాము అని చెప్పి లాకర్ని బయటికి తీసుకుని వస్తారు ఇన్స్పెక్టర్. ఇక లాకర్ కీని కనిపిస్తుంది. ఇందులో ఉన్న డాక్యుమెంట్స్ అనేవి, అలాగే ల్యాప్టాప్ అనేది ఎవరు తీసుకోలేదు, బంగారం డబ్బు అనేది తీసుకున్నారు అని చెప్పి అంటారు. అదే కదా అసలు మెయిన్ మెయిన్ మర్చిపోయారు కాబట్టి హ్యాపీగా ఉంది, కానీ దొంగల్ని విడిచిపెట్టకూడదు కదా ఇన్స్పెక్టర్ అని అంటారు రాజేంద్ర ప్రసాద్ గారు. సరే, ఈ ల్యాప్టాప్ ఇక్కడికి ఎలా వచ్చింది అన్నది మాకు అర్థం కావటం లేదు, ఎందుకంటే ఈ లాకర్లో డబ్బు ఉంటుంది అన్నారు, మరి ఈ ల్యాప్టాప్ మీది కాదా? దొంగ ఈ ల్యాప్టాప్ తీసుకెళ్ళలేదా అనగానే అక్షయ్ అంటారు, ఈ ల్యాప్టాప్ మా ఎవరిది కాదు అని అంటారు. సరే, కావాలనే ఈ ల్యాప్టాప్ని దొంగ వదిలి వెళ్ళాడన్నమాట. అలాగే దీనికి అలాగే పెన్ డ్రైవ్ కూడా వదిలి వెళ్ళారంటే ఇదెవరో మీరు మీకు తెలిసిన వారు మీ పెద్ద పెద్దలు అయ్యుంటుంది అని అంటారు ఇన్స్పెక్టర్. సరే ఓపెన్ చేయండి, ఆ పెన్ డ్రైవ్ని ఆన్ చేయండి అని అంటారు రాజేంద్ర ప్రసాద్ గారు. పెన్ డ్రైవ్ని ఆన్ చేస్తారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అక్షయ్. తన పిఏ శ్వేత దానిలో కనిపిస్తుంది. శ్వేత అని అంటారు. సార్, అక్షయ్ సార్, మీరు ఇంతగా మోసం చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఈ శ్వేత మీకు ఎన్నో సేవలు చేసింది, కానీ మీరేం చేశారు? నన్ను వాడుకున్నారు. బయటికి చెప్తే చచ్చిపోని అంటున్నారు. ఎందుకు సార్? ఎందుకు ఆడవారి జీవితం మీకు అంత చులకన? ఏ నేను ఉద్యోగానికి వచ్చాను, నా మానం నేనుంటే మీ భార్య ఉండగా నన్ను మాత్రం మీరు చేరదీయాలనుకున్నారు. పోనీ నేను భార్యగా అనుకోకపోయినా కనీసం రెండో వైఫ్గా ఉంటానని బ్రతిమలాడాను, కానీ మీరు దానికి కూడా యాక్సెప్ట్ చేయలేదు. నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ సార్, అందుకే అందుకే ఇలా చేయాల్సి వస్తుంది. నా బాధ ఇకపై మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు, నేనే నేనే చచ్చిపోతాను అని చెప్పి ఇక అక్షయ్ వాళ్ళ పిఏ ల్యాప్టాప్లో వీడియోని షేర్ చేసి ఇక సూసైడ్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. ఇక అవనికి ఏమీ అర్థం కాదు. ఇటువైపు పల్లవి కూడా షాక్ అవుతుంది. కమల్ అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు కుటుంబ సభ్యులందరూ షాక్ అయిపోతారు ఆ సిచ్యుయేషన్కి. ఏంటి సార్, ఏంటి దొంగతనం అని చెప్పి మీరే ఫోన్ చేశారు, ఇప్పుడు ఈ అక్షయ్ గారు తప్పు చేసిన వీడియో బయటపడింది అని అంటారు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్, మీకేదో తప్పుడు చమ సమాచారం అందింది, కావాలనే ఎవరో అనగానే, సార్ మీరు పెద్దవారు, మేమేమీ ఇక్కడ ఏ వీడియోని ఆన్ చేయలేదు, ల్యాప్టాప్లో ఉన్న వీడియోని బట్టి మేము ఆధారాలు బట్టి మీ అబ్బాయి తప్పు చేశాడు అంటున్నాము. అక్కడ తన పిఏ ఖచ్చితంగా చనిపోతే ఆయన జైలు జైలు జీవితం అనుభవించాల్సి వస్తుంది. తను అబద్ధం చెప్తుంది నిజం చెప్తుంది అనేది తెలిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే అక్షయ్ గారిని అరెస్ట్ చేస్తున్నాం అని అంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇన్స్పెక్టర్, నా భర్త తప్పు ఎప్పుడు చేయడు, అలాంటి తప్పు చేయడు, నిదానంగా ఆలోచించండి. అసలు ఆ శ్వేత ఎందుకు ఇంత అభాండాన్ని నా భర్తపై వేసిందో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది ఇక అవని.
చూడండమ్మా, ఏ భార్య అయినా భర్తని మీలాగే ప్రేమిస్తారు. కానీ ఆఫీసుల్లో బయట ఎన్ని తప్పులు చేస్తున్నారో ఎవరికి తెలుసు? కొన్ని వేల కేసులు ఇలాంటివే ఉన్నాయి. మీకు కొత్త అనిపించచ్చు, మీ భర్త మీకు దేవుడు అనిపించచ్చు, కానీ తను ఏ తప్పు చేశాడు అని చెప్పి క్లియర్గా వచ్చింది. ఒక ఆడపిల్ల అబద్ధం చెప్తుందని తోటి ఆడవారుగా మీరు అనుకోవడం తప్పు. ఇంత జరుగుతున్నా తను మాత్రం నేను తప్పు చేయలేదని మీ మీ భర్త నోరు విప్పి కూడా అనటం లేదు. ఇక్కడే మీకు అర్థం అవ్వాలి అనగానే, ఏమండి ఏంటండి ఆ పియ్య అలా మాట్లాడుతున్నారు, మీరేంటి ఏమీ మాట్లాడట్లేదు అని అంటుంది అవని. చూడు అవని, తప్పు జరిగింది, అందుకే నేను బాధ్యుని అవుతున్నాను అని చెప్పి ఇన్స్పెక్టర్తో వెళ్తూ ఉంటారు. ఇక అక్షయ్ ఒక్కసారిగా అక్షయ్ మాటలకి షాక్ అయిపోతుంది. ఇక అవని, ఏంటమ్మా ఏంటి అని అంటారు. ఏం లేదు మామయ్య, ఎందుకిలా ఆయన అబద్ధం చెప్తున్నారు, దేనికోసం అని అంటారు. చూడమ్మా, అక్షయ్ తప్పు చేశాడు అంటే మేము నమ్మినా నువ్వు నమ్మకూడదు. వాడు ఎందుకు ఇలా చెప్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. అక్షయ్ నాన్న నువ్వు కంగారు పడద్దు, లాయర్తో వస్తాను అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటారు. ఇక ఇన్స్పెక్టర్ అక్షయ్ని అరెస్టు చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక అవనికి ఏమీ అర్థం కాదు, ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక పల్లవి అనుకుంటుంది, ఇదేమి ట్విస్ట్రా బాబు, ఇన్ని రోజులు ఈ అవని పతనాన్ని కోరుకున్నాను, కానీ నిజంగా అక్షయ్ బావగారికి గర్ల్ ఫ్రెండ్ ఉందా, తానే ఇలా వీడియో షేర్ చేసిందా, ఇది ఒక్కటి చాలు ఇక ఆడదాని జీవితం సర్వనాశనం అవడానికి. ఏ భర్త అయినా పక్కదారి పడితే అమ్మో ఆ జీవితమే నరకప్రాయంగా ఉంటుంది. ఇదొక్కటి చాలు, దేవుడు పెద్ద శిక్ష వేశాడు, నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఇప్పుడు నాకు గంతులు వేయాలనిపిస్తుంది, ఏం చేయాలి, రూమ్లోకి బాధగా వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటుంది పల్లవి. ఆగు పల్లవి అని అంటుంది అవని. ఏంటక్కా ఏమైంది అనగానే, చూడు, ఒక మనిషి బాధల్లో ఉన్నప్పుడు నువ్వు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, ఆనందం మాత్రం పడకూడదు అని అంటుంది. ఎలాగైనా నా ఫీలింగ్స్ని కనిపెట్టేస్తావు కదా అని చెప్పి, ఏంటక్కా ఎవరు ఆనందపడుతున్నారు, ఇక్కడ ఆనందపడ్డానికి నేను ఆరాధ్యని కాదు, చిన్నపిల్ల, తానే బాధపడుతుంది, నాకు అసలు ఈ సిచ్యుయేషనే అర్థం కావట్లేదు అని అంటుంది పల్లవి. ఇక కుటుంబ సభ్యులంతా ఆ హఠాత్ పరిమాణా పరిణామానికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇది ఇలా ఉండగా శ్రీకర్ శ్రేయాలు ఒక చిన్న ఇంటికి వస్తారు. శ్రీకర్, నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నువ్వు ఒక చిన్న లాయర్వని మా డాడీ నిన్ను తక్కువ చూపు చూసి చూసి మన ఇద్దరిని విడదీయాలనుకున్నారు, కానీ అక్క మనల్ని కలిపింది, మనం సాధించి చూపించాలి అనగానే, అవును శ్రేయ, మీ నాన్న గొప్పవారిని ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు, అంతకంటే గొప్పగా ఎదిగి చూపిస్తాను అని అంటారు శ్రీకర్. ఇంతలో శ్రేయ వాళ్ళ నాన్నగారు వస్తారు. మాటలు బాగానే ఆడుతున్నావు, ఏంటమ్మా ఇంకా వీళ్ళని నమ్ముతున్నావేంటి? పెళ్లి జరిపించారు మీ మామగారు, కానీ ఇంటికి కూడా తీసుకెళ్ళలేదు. ఇలాంటి కష్టాలు నా కూతురు పడుతూ ఉంటే నేను చూస్తూ ఉంటాననుకుంటున్నావా? నీ భర్త శ్రీకర్ సంపాదించినప్పుడు నువ్వు వద్దులే, నువ్వు నాతో పాటు రా అనగానే, డాడీ కనీసం మీ కాళ్ళని కూడా మొక్కకుండా మీ ఆశీర్వాదం కూడా తీసుకోలేదు అంటే మీరంటే నాకు ఎలాంటి భావన ఉంది అన్నది మీకే అర్థమవ్వాలి. ఇప్పుడు చెప్తున్నాను, శ్రీకర్ నేను కలిసే ఉంటాము. అలాగే మా అత్తగారి ఫ్యామిలీ మమ్మల్ని తీసుకువెళ్తుంది. మీ గుమ్మం మాత్రం చచ్చినా నేను తొక్కను. మీ ఆస్తి మీరు చనిపోయినప్పుడు పైకి తీసుకువెళ్ళండి, ఇక్కడ మా వరకు మాత్రం ఉంచొద్దు అని చెప్పి అంటుంది. అమ్మ శ్రేయ, ఏం మాట్లాడుతున్నావు? ఇదంతా నీకోసమే కదా అనగానే, ఇదంతా నా కోసమని మీరు అంటున్నారు, కానీ నేను సంతోషంగా ఉంటానా లేదా అన్నది ఆలోచించలేదు. అప్పుడే మీరంటే ఏంటి అన్నది నాకు అర్థమైంది. చూడండి డాడీ, ఇప్పటికీ నేను డాడీ అని మిమ్మల్ని గౌరవిస్తున్నాను. ఇప్పటికైనా శ్రీకర్ మంచితనాన్ని తెలుసుకోండి. అలాగే మేము మా ఇద్దరి ప్రేమని అర్థం చేసుకోండి. మా ఇంటికి వచ్చి మాకు ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, మా ఇద్దరి సంతోషాన్ని కోరుకుంటే అదే చాలు అనుకుంటాను అని అంటుంది. ఇక శ్రేయ. ఇక వాళ్ళ నాన్న కోపంతో వెళ్ళిపోతారు. శ్రీకర్, నువ్వు బాధపడద్దు, మా డాడీ డబ్బు మనిషిని పదే పదే ప్రూఫ్ చేసుకుంటున్నారు. తను మారేదాకా మనం ఇలాగే ఎదురు వెళ్ళాలి అని అంటుంది Shreya. Shreya, I love you. ఎందుకంటే నన్ను నన్నుగా ఇష్టపడ్డావు. మీ నాన్న మారేదాకా, మనం తన్ని మార్చేదాకా మన జీవితం ఇలాగే కొనసాగాలి అని అంటారు. I love you అని అంటుంది శ్రేయ. ఇక వీళ్ళిద్దరూ ఒక చిన్న రూమ్లో కాపురం పెట్టడానికి అన్ని ఏర్పాట్లను చేసుకుంటూ ఉంటారు. ఇక శ్రేయ వాళ్ళ నాన్న కారులో వెళ్తూ ఆలోచిస్తారు. శ్రీకర్, నువ్వు వేసే ప్రతి అడుగుని నిన్ను వెనక్కి లాగుతాను. నిన్ను అసమర్థుణ్ణి నా కూతురు దగ్గర చేసి నా కూతుర్ని నా ఇంటికి తీసుకుని వస్తాను. నువ్వు ఎలా ఎదుగుతావో చూస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటారు శ్రేయ వాళ్ళ నాన్నగారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.